భ్రమల్లో పడకండి, భ్రాంతుల్లో పడకండి, సత్యంలో జీవించండి. మన గైడింగ్లో అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. బుద్ధుడు చెప్పిన, Patriji చెప్పిన శ్వాస మీద ధ్యాస. ఇంకేం కావాలండి మీకు? గైడింగ్ వద్దు, శ్వాస మీద ధ్యాసే ముద్దు. పత్రి గారు చెప్పలా, విగ్రహారాధన వద్దు. ఏమన్నారు? పద్దెనిమిది ఆధార సూత్రాల్లో పద్నాలుగో సూత్రం విగ్రహారాధన వద్దు, సత్యారాధన, సత్య ఆత్మారాధనే ముద్దు. సత్య ఆత్మారాధనే ముద్దు అన్నారా లేదా? అన్నారా లేదా? ఎందుకు వద్దన్నారు? నా ఎంత భ్రాంతిలో భ్రమల్లో ఉండమే తప్ప అది సత్యం కాదు. అందుకే మీరు బుద్ధుడు చెప్పింది అనుభవం పరిగణలో తీసుకో అన్నాడు. ఇద్దరు అబ్బాయిలు టెన్త్ చదువుతున్నారు, టెన్త్ క్లాస్. అందులో ఒక అబ్బాయికి చాలా భక్తి ఎక్కువ. ఆడేం చేశాడంటే రోజు పూజ చేస్తాడు, పూజ చేస్తాడు, నైవేద్యం పెడతాడు, అన్నీ చేస్తాడు. ఆడు చేసి దేవుణ్ణి ప్రార్థిస్తాడు, నన్ను ఫస్ట్లో పాయించేయచ్చు తండ్రి అని చెప్పి. రోజును పరీక్షల ముందు రెండు నెలల నుంచి అదే చేశాడు ఆడు. ఇంకోటి ఏం చేశాడంటే పూజ ఏం చేయలే, కానీ రాత్రి బాలు కష్టపడి చదివాడు. ఏం చేశాడు? రాత్రి బాలు కష్టపడి చదివాడు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇద్దరిలో ఎవరు ఫస్ట్లో పాస్ అవుతారు? అదేంటి పూజ చేసినోడు పాస్ కాడా? అదేంటి ఎందుకు పాస్ కాడు? పూజ చేశాడుగా, కొబ్బరికాయలు కొట్టాడుగా, ఉండిలో వేసాడుగా. అదేంటి మీరే చెప్పేస్తున్నారేంటి? అంటే పూజ చేసిన వాడు ఫెయిల్ అయ్యాడు, కష్టపడి చదివిన వాడు పాయింట్ అర్థమవుతుంది. అర్థం కాదు. పత్రి గారు చెప్పింది మీకు అర్థం కాకపోతే చేసి చూడండి, మీ స్వానుభవం చూసుకోండి. అది పత్రి గారు కానీ బుద్ధుడు కానీ చెప్పేది ఏదైనా సరే. అందుకే అంటున్నా నేను, ఆ భ్రమలు భ్రాంతులు కొలిపేటువంటి గైడింగ్ చేయండి, శ్వాస మీద ధ్యాస చేయండి అంత దీక్షగా. చూడండి మీ మార్పు ఎంత ఉంటుందో చూడండి, స్వానుభవం చూసుకోండి.